Praise the lord. nijamainswaram October 16, 2025 Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మిమ్మను కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. యెషయా గ్రంథము 30 అధ్యాయం 18వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు మనందరి ఎడల దయ చూపించాలని ఆయన ఆలస్యం చేయుచున్నాడంటూ మనలను కరుణించాలని ఆయన నిలవబడి ఉన్నాడు గనుక న్యాయము తీర్చువాడు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారు ధన్యులు. మన జీవితంలో న్యాయాన్ని తీర్చే దేవుడు మన కొరకు నిలవబడి ఉండి మనకు కరుణించాలని, మన మీద దయ చూపించాలని ఆయన ఏదైనాను సరే మన జీవితంలో అనుగ్రహించడానికి ఆలస్యం చేస్తున్నాడు అని వాక్యం ద్వారా దేవుడు బయలుపరుస్తున్నాడు. ఎందుకంటే మనం ధైర్యం చెడిన వారమై ఉన్నాము. మనుషుల దయ, మనుషుల యొక్క కరుణ, మనుషుల యొక్క ఓదార్పు, మనుషుల యొక్క ఆదరణ కోరుకుంటుంటూ దేవుని యొక్క ఆదరణ మనం దూరం చేసుకుంటున్నామేమో. ఒకసారి మన మనసులో ఉండే బాధను మనుషులతో చెప్పుకొని వారి యొక్క ఆదరణ పొంది మనం దేవుణ్ణి మర్చిపోతున్నామేమో. అందుకే దేవుడు అంటున్నారు, మీరు నా మీద ఆధారపడితే, నా కొరకు కనిపెట్టుకుని ఉంటే నేను కదా మిమ్మల్ని ధైర్యపరిచేది, నేను కదా మీ హృదయాన్ని నిబ్బరపరిచేది, నేను కదా మీ కొరకు సమస్తాన్ని కూడా సమకూర్చి మీకు అనుగ్రహించేది అని దేవుడు మనకు తెలియపరుస్తున్నారు. నిజంగానే దేవుడు గనుక మనలను ఆదరించి, మనలను ఓదార్చి, మనలను ముందుకు నడిపించటానికి మనకు ఆయన కరుణ కటాక్షములు మన మీద కుమ్మరిస్తే మనకు నిజంగానే మన మనసు తేలికపరచబడుతుంది, మన హృదయం నిబ్బరంగా ఉంటుంది, మనకు కొండంత ధైర్యాన్ని ఉంటుంది. దేవుడు అవన్నీ మనకి ఇవ్వాలని ఎదురు చూస్తుంటే మనం మనుషుల ద్వారా ఏదో పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడైనా సరే దేవుడు బయలుపరిచిన ఈ మాటను బట్టి దేవుని కొరకు కనిపెట్టుకొని దేవుడు ఇవ్వబోతున్న ధన్యతలు పొందుకోవాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.